Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సూర్య కూడా ఆ ఇంటికి వచ్చిన తర్వాత అందరితో కలిసిపోయి హ్యాపీగా ఉండటంతో ఆనందితో వెళ్ళటానికి తనకి ఎటువంటి ప్రాబ్లం లేదు అని, ఓకే అమ్మా, నువ్వు చెప్పినట్లుగానే ఉంటాను, అలాగే అన్నయ్యతో కలిసి బాగా ఆడుకుంటాను అని ఆనంది పక్కనే కూర్చొని ఉన్న యశ్వంత్ చేతిని పట్టుకొని అన్నాడు. చిన్న పిల్లలు అయినా అన్న తమ్ముడు ఇద్దరూ కూడా ఒకరి చేతిని ఒకరు అలా పట్టుకొని ఉండటం చూసిన ఆనంది హిరణ్య ఇద్దరికీ కూడా చాలా ముచ్చటగా అనిపించింది. వీళ్ళ ఇద్దరికీ ఉన్న బుద్ధి అండర్స్టాండింగ్ పెద్దవాళ్లకు లేకపోయిందే, ఈ వయసు వచ్చేసరికి తెలిసి వచ్చింది ఈ పెద్దవాళ్ళకి అన్న ఫీలింగ్ కూడా ఒక్క క్షణం వాళ్ళల్లో కలిగింది. హిరణ్య అలానే నవ్వుతూ సూర్యకి బాయ్ చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. అలేఖ్య, అనిరుద్, అనూష ఒక కారులో, ఆదిత్య, ఆనంద్, విక్రమార్క గారు ఒక కారులో, ఇక మిగిలిన వాళ్ళు ఒక కారులో, అలా వచ్చిన బంధువులందరికీ కూడా బస్, కార్లు ఇలా ఏర్పాట్లు చేశారు. అన్నీ కూడా ఫంక్షన్ హాల్ దగ్గరికి బయలుదేరాయి. రూమ్లోనికి వచ్చిన విక్రమార్క అందరూ వెళ్ళిపోయారు అనుకొని వాష్రూమ్లోనికి వెళ్ళి స్నానం చేయటానికి తను నిదానంగా షర్టు బటన్స్ ఒక్కొక్కటి కూడా తీయిస్తూ ఉన్నాడు. తనకి బాడీ అంతా కూడా చాలా అలసటగా అనిపిస్తుంది. నిజానికి అతనికి బాడీలో ఎనర్జీయే లేదు, అంతకుమించి బాడీ అంతా కూడా చిరాగ్గా కూడా ఉంది. అందుకే స్నానం చేయటానికి రెడీ అవుతున్నాడు. అయినా సరే అక్కడ తన తమ్ముడు పెళ్లి జరుగుతుంది, పెళ్ళికి నేను వెళ్ళాలి, నేను లేకపోతే నా తమ్ముడు ఎంతగానో బాధపడుతున్నాడు, నా తమ్ముడి కళ్ళల్లో చిన్నప్పటి నుంచి బాధ చూడకూడదు అనుకుంటూ ఉన్నాను, అలాంటిది నా తమ్ముడి పెళ్ళి, ఇంత ఇంపార్టెంట్ పెళ్ళిలో నా తమ్ముడిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని అనుకొని నిదానంగా షర్టు బటన్స్ తీసి హ్యాంగర్కి తగిలించాడు. అప్పటికే పొట్ట చుట్టూ ఉన్న పెద్ద కట్టును చూసుకొని, ఇది ఆదిత్య హిరణ్య చూస్తే ఇంకేమైనా ఉందా, అమ్మో వెళ్ళిపోయారు కాబట్టి సరిపోయింది అని అనుకుంటూ కబోర్డు దగ్గరకు వచ్చి టవల్ తీసుకొని భుజం మీద వేసుకున్నాడు. అంతే, సడన్గా ఫోర్స్గా డోర్ ఓపెన్ అయ్యింది.
ఈ టైంలో ఎవరు వస్తున్నారు, అందరూ వెళ్ళిపోయారు కదా అనుకొని డోర్ సౌండ్కి వెనక్కి తిరిగిన విక్రమార్కకి హిరణ్య డోర్ దగ్గర నిలబడి కనిపించటంతో, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, ఆదిత్యతో పాటు ఫంక్షన్ హాల్ దగ్గరకి వెళ్ళలేదా అని అడిగాడు. అప్పటికే టవల్తో తన పొట్ట చుట్టూ కూడా కవర్ చేసుకున్నాడు. ఆమెకు పొట్ట మీద ఉన్న ఆ పెద్ద కట్టు కనిపించకుండా ఉండాలి అని. అతడు ఎంత కవర్ చేసుకున్నా కూడా ఆమెలో అనుమానం పెరిగి, నేను ఫంక్షన్ హాల్కి వెళ్తాను ఓకే, కానీ అంటూ అతడి దగ్గరకు వచ్చేసి అతడు కప్పుకున్న ఆ టవల్ని గట్టిగా లాగేసింది. అప్పటికే అతడు టవల్ పట్టుకున్నాడు, కానీ నో యూజ్, ఆమె లాగేసింది. తన పొట్ట చుట్టూ ఉన్న పెద్ద కట్టుని హిరణ్య చూసేసింది. ఇన్ని రోజులు అతడు ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో ఏమైందో ఏంటో అని భయంతోనే గడిపేసిన హిరణ్యకి ఇప్పుడు విక్రమార్క అలా పెద్ద కట్టుతో తన కళ్ళ ముందు కనిపించటంతో భయం మరింత పెరిగి ఏమైంది అంటూ పొట్ట మీద చేతిని వేసి ఏడుస్తూ అడిగింది. అయ్యో ఏమీ కాలేదు మేడం, ఆపరేషన్ జరిగే టైంలో చిన్న దెబ్బ అంతే అని అతను సింపుల్గా చెప్పాడు. కానీ అతను చెప్పినంత సింపుల్గా అయితే ఆమె తీసుకోలేకపోయింది. చిన్న దెబ్బ? ఇది నీకు చిన్న దెబ్బలా కనిపిస్తుందా? చూడు ఎంత పెద్ద కట్టు ఉందో అని ఆవేశంతో ఊగిపోయి ఆ మరుక్షణం, ఇక్కడేనా మరి ఎక్కడైనా నీకు దెబ్బలు తగిలాయా అని తను తలని పైకెత్తినప్పుడే భుజం మీద కూడా చిన్న కట్టు ఉండటంతో ఇక్కడేమైంది అని అడిగింది. అప్పటికే ఆమె గుండె వేగం పెరిగిపోయింది. ఒకవేళ తను వెళ్ళిన ఆపరేషన్ దగ్గర ఏదైనా జరగకూడనిది జరిగి విక్రమార్క తన దగ్గరకు తిరిగి రాలేకపోతే అప్పుడు తన పరిస్థితి ఏంటి అని ఆలోచించటానికి కూడా ఇప్పుడు తన దగ్గర శక్తి లేదు. ఆమె అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే విక్రమార్క చూడలేకపోయాడు. అందుకే ఇన్ని రోజులు రాలేదు. ఇప్పుడు ఆదిత్య పెళ్లి కోసం రాక తప్పలేదు. ఎలాగైనా ఎవరికీ కనిపించకుండా మేనేజ్ చేయాలి అనుకున్నాడు. కానీ హిరణ్య ఇలా రివర్స్లో వెనక్కి వచ్చి తన బాడీ మీద ఉన్న ఈ డ్యామేజ్ చూస్తుంది అని అనుకోలేదు. తన భార్యకు తాను పట్టుబడతాడు అని మాత్రం ఊహించలేకపోయాడు. అబ్బా ఏం కాలేదు మేడం, చిన్న దెబ్బలే. నేను అలా బయటకు వెళ్ళినప్పుడు ఇలాంటివి అన్నీ సహజమని మీకు తెలుసు కదా, మరలా ఎందుకు ఇంతగా అని అతను మాట్లాడుతుంటే, ఏంటి ఏంటి అన్నీ సహజం, ఇలా దెబ్బలు తగిలించుకొని రావటమా? అసలు నువ్వు వెళ్ళిన వారంలో నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి ఒక్కసారి అయినా ఫోన్ లిఫ్ట్ చేయాలి అని నీకు తెలియలేదా? కౌటిల్య ముందే వచ్చేశాడు, కానీ నువ్వు మాత్రం వేరే ఆపరేషన్ ఉంది అంటూ వెళ్ళిపోయావు.
నిజంగానే వేరే ఆపరేషన్ ఉందా? లేకపోతే ఇదిగో ఇలా దెబ్బలు తగిలేసరికి నా ముందుకు వస్తే నేను బాధపడతాను అని నువ్వు అక్కడే ఉండిపోయావా? ఇప్పుడు కూడా ఆదిత్య పెళ్ళి ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చావా? లేకపోతే ఇప్పుడు కూడా వచ్చేవాడివి కాదు కదా? నిజం చెప్పు, నిజంగా నువ్వు ఇంటికి రావాలి అనుకోలేదు కదా ఇప్పుడు కూడా అని ఒకవైపు ఏడుస్తూనే ఉంది, మరోవైపు కోపంతో అతనిని నిలదీస్తూనే ఉంది. అతడికి ఆమెకు సమాధానం చెప్పే ఓపిక కూడా లేనట్లుగా మేడం ప్లీజ్ కంట్రోల్ అంటూ ఆమె భుజం చుట్టూ చేతిని వేసి చిన్నగా నడుచుకుంటూ సోఫా దగ్గరకు వచ్చి సోఫాలో కూర్చొని, నాకు ఏమీ కాలేదు మేడం, బాగానే ఉంది, నేను ఇప్పుడు సేఫ్గానే తిరిగి వచ్చాను కదా, ఇంకా ఎందుకు మీరు ఏదో జరిగిపోయినట్లు అలా ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటారు? నేను మీ కళ్ళ ముందు ఉన్నాను కదా అని అన్నాడు విక్రమార్క. ఇవన్నీ ఏమి వద్దు, వదిలేయండి, అక్కడ ఆదిత్య పెళ్లి జరుగుతుంది, వాడు మన కోసమే ఎదురు చూస్తూ ఉండి ఉంటాడు కదా. ఇన్ని రోజులు నేను లేకపోతే ఆ బాధ్యత కూడా నువ్వే తీసుకున్నావు, ఇప్పుడు మన ఇద్దరం లేకపోతే వాడు బాధపడతాడు. ప్లీజ్ మేడం మీరు కంట్రోల్ అవ్వండి, మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూడలేను అని అన్నాడు. కానీ జరిగింది ఇది అని మాత్రం చెప్పలేదు. అతడు చెప్పే మాటలకి హిరణ్యకి బాగా కోపం పెరిగిపోతుంది. కానీ అక్కడ ఆదిత్య పెళ్ళి ఈ టైంలో తను ఇలా ఏడుస్తూ ఉంటే ఆదిత్య కూడా ఏం జరిగిందో ఏంటో అని భయపడతాడు. విక్రమార్కకి ఇలా జరిగింది అంటే తాతగారు కూడా బాధపడతారు. అలా అందరినీ బాధ పెట్టడం తనకి ఇష్టం లేదు. కానీ పక్కన ఉన్న తన భర్తకి ఉన్న దెబ్బలు చూస్తుంటే మాత్రం తనలో క్షణక్షణానికి భయం పెరిగిపోతుంది. తను చేసేది మంచి పని అని ఇన్ని రోజులు కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అతడు అలా దెబ్బలతో రావటం చూసి మాత్రం భయపడిపోయింది. ఆమె ఏడుస్తూ అతడి చుట్టూ రెండు చేతులు వేసి, ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఆపరేషన్ అంటూ నువ్వు బయటకు వెళ్ళటానికి వీల్లేదు, నేను నిన్ను వెళ్ళనివ్వను. అమ్మో అక్కడ నీకేదైనా జరిగితే అని అప్పటి వరకు అతన్ని హత్తుకొని ఉన్నది కాస్త కళ్ళు మాత్రమే పైకి లేపి అతడి వైపు చూస్తూ భయంగా అన్నది. నిజంగా అతడు దూరమైతే తను బ్రతకలేదు అన్న ఫీలింగ్ ఆ క్షణం ఆమె కళ్ళల్లో అతడికి కనిపించింది. ఆ క్షణం విక్రమార్కకి ఆనందం, చెప్పలేనంత ఆనందం. తన కోసం తన గురించే ఆలోచించే, తన కోసం పరితపించిపోయే ఒకరు ఇంటిలో ఉన్నారు అని. సరే సరే మేడం, ఇంకొకసారి ఎప్పుడూ వెళ్ళను, ఇక నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను, అక్కడ ఆదిత్య నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని విక్రమార్క చెప్తుంటే, ఇప్పుడు నువ్వు అక్కడికి రావాలా? అది కూడా ఇలాంటి సిచ్యువేషన్లో అవసరమా? నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. అసలే నీకు ఓపిక కూడా లేనట్లుంది, నిలబడలేక కూర్చుంటున్నా, ఫస్ట్ టైం నేను ఇలా చూస్తున్నాను అని హిరణ్య అంటుంటే, తప్పదు మేడం, అక్కడ ఉన్నది నా తమ్ముడు కదా, రాకుండా ఎలా ఉండగలను అని ఆమె గడ్డం పట్టుకొని మరీ రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు. ఒకవైపు వద్దు, నువ్వు రావటానికి వీల్లేదు, ఇక్కడ ఇంట్లోనే జాగ్రత్తగా ఉండి రెస్ట్ తీసుకో, నేను కూడా నీతో పాటు ఇక్కడే ఉంటాను అని చెప్పాలి అని ఆమె మనసుకు అనిపిస్తుంది. మరోవైపు చిన్నప్పటి నుంచి తమ్ముడికి అన్నీ తనై పెంచిన విక్రమార్కకి తమ్ముడు పెళ్లి టైంలో లేకపోతే బాధగా ఉంటుంది. అందుకని వెళ్దాంలే, నీ ఇష్టం ప్రకారమే వెళ్దాం అని చెప్పాలి అని కూడా అనిపిస్తుంది. ఎటూ తేల్చుకోలేక అంతే విక్రమార్క వైపు చూస్తుంది. ప్లీజ్ మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరే ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకోకపోతే ఇక ఎవరు అర్థం చేసుకుంటారు మేడం, ప్లీజ్ వెళ్దాం అని అన్నాడు విక్రమార్క. కాదు, వెళ్ళకూడదు అని చెప్పలేక అతి కష్టం మీద సరే వెళ్దాం, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కచోటే కూర్చొని ఉండాలి. నీకు ఏది కావాలి అన్నా కూడా నేనే తీసుకొని వచ్చి ఇస్తాను. ఆదిత్య పెళ్ళే ఒప్పుకుంటాను, కానీ నీ హెల్త్ కూడా నాకు ఇంపార్టెంటే అని ఏడుస్తూ చెప్పింది హిరణ్య. మేడం చాలు, ఇప్పటికే నా కోసం మీరు చాలా కన్నీళ్ళని వేస్ట్ చేసేశారు అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ, సరే ఇక నేను వాష్రూమ్లోనికి వెళ్ళొచ్చా, పర్మిషన్ ఇవ్వండి మేడం అని ఆమె పెదవులు సాగదీస్తూ నవ్వుతూ అడిగాడు విక్రమార్క. సరే సరే వెళ్ళండి, రెడీ అయ్యి త్వరగా రండి అని హిరణ్య చెప్పటంతో విక్రమార్క నిదానంగా సోఫాని పట్టుకొని లేచి నిలబడి 2 అడుగులు వేశాడు. అతడిని చూస్తున్న హిరణ్య ఏమనుకుందో ఏంటో వెంటనే విక్రమార్క దగ్గరకు వచ్చి అతడి చేతిని భుజం మీద వేసుకొని, ఇలా నిన్ను ఒంటరిగా వాష్రూంలోనికి పంపించటం కూడా నాకు ఇష్టం లేదు, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అంటూ అతడు వాష్రూంలోనికి తీసుకొని వెళ్ళి, నువ్వు ఒక్కడివి ఎలా స్నానం చేస్తావు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని అన్నది. మీరు నాకు స్నానం చేపిస్తారా అని ఒకవైపు సిగ్గు, మరోవైపు ఆనందం కలుగుతుంటే అడిగాడు విక్రమార్క. అవును, నేను కాకపోతే మరెవరొస్తారేంటి? నీ పెళ్ళంగా చేయవలసిన బాధ్యత అంతా నాదే కదా. ఇలాంటి సిచ్యువేషన్లో నిన్ను నేను ఎలా వదిలేస్తాను? ఒక్కవేళ నీకు ఇక్కడే నిలబడే ఓపిక కూడా లేక కళ్ళు తిరిగి పడిపోతే అమ్మో, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని మనసులో ఉన్న భయం బాధతో అన్నది హిరణ్య. కానీ మేడం అని విక్రమార్క ఇబ్బందిగా అంటుంటే, ఏంటి ఏంటి కానీ మేడం అని హిరణ్య సీరియస్గా అన్నది. ఇక విక్రమార్క కూడా ఆమెతో ఏమీ మాట్లాడలేక, ఏం లేదు మేడం, ఏం లేదు ఏం లేదు, మీ ఇష్టం కానివ్వండి అని తల అడ్డంగా ఊపాడు.
అయినా నువ్వు అంతగా దాచుకోవటానికి అక్కడ ఏముందని, మొత్తం నేను ఆల్రెడీ ఎప్పుడో చూసేశాను కదా అని ముఖం మీదే చెప్పేసి అతనిని పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చోబెట్టి చేతికి పొట్ట మీద ఉన్న కట్టు తడవకుండా చాలా జాగ్రత్తగా స్పాంజ్ బాత్ చేయించింది. అతనికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఇబ్బంది కలగకుండా స్నానం చేయించి నిదానంగా బయటకు తీసుకొని వచ్చింది. నార్మల్గా అయితే త్వరగా అయిపోయేది, కానీ స్పాంజ్ బాత్ పొట్టకి ఉన్న కట్టు తడవకుండా చేయించాలి కాబట్టి కాస్త టైం పట్టింది. విక్రమార్క బయట సోఫాలో కూర్చోబెట్టి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీకు తినటానికి ఏదో ఒకటి తీసుకొని వస్తాను అని కిచెన్లోనికి వెళ్ళి అతని కోసం బ్రెడ్ జామ్ ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకొని వచ్చి, ఫస్ట్ ఇది తిను, కాస్తైనా నీకు ఎనర్జీ వస్తుంది. ఇన్ని రోజుల్లో అసలు ఎప్పుడు తిన్నావో లేదో, అక్కడ ఏం చేశావో కూడా తెలియటం లేదు, అసలు ఏం జరిగిందో ఏంటో, ఇలా వచ్చావు, ఎలా వెళ్ళినవాడు ఎలా అయిపోయావో చూడు అని సీరియస్గా అన్నది హిరణ్య. విక్రమార్కకి ఆమె అలా తన మీద అజమాయిషి చలాయిస్తుంటే నవ్వుకుంటూ ఆమె తీసుకొని వచ్చిన బ్రెడ్ తిన్నాడు. ఆ తర్వాత ఆమె వాటర్ ఇవ్వటంతో తాగి, మేడం ఇప్పటికైనా మనం అక్కడ పెళ్లి దగ్గరకు వెళ్దామా, నేను తినటం అయిపోయింది కదా అని అడిగాడు. అవును కదా, మర్చిపోయాను, అదొకటి ఉంది కదా అంటూ తనే స్వయంగా అతనికి ఎక్కడ కట్టు దెబ్బలు తగిలినట్లు కనిపించకుండా డ్రెస్ వేసి ఇప్పుడు ఓకే అని చెప్పి పద వెళదాం, కానీ గుర్తుంది కదా నువ్వు ఒక్క చోటే కూర్చొని ఉండాలి, అటూ ఇటూ తిరుగుతూ ఉంటే కుదరదు. తమ్ముడు పెళ్లి కాబట్టి నువ్వు తిరగాల్సిన సిచ్యువేషన్ వస్తుంది, కానీ నువ్వు మాత్రం కదలటానికి వీల్లేదు, జాగ్రత్తగా ఉండాలి అని అన్నది హిరణ్య. ఈ హిరణ్య అతి ప్రేమ కాకపోతేను విక్రమార్క ఒక్క చోట కూర్చొని జరిగేది అంతా కూడా తన కళ్ళతోనే స్కానింగ్ చేస్తాడు. అలాంటిది ఇక ఎక్కడికి వెళ్తాడు, ఎటు తిరుగుతాడు? అక్కడ ఉన్నది తన తమ్ముడు కాబట్టి ఆశీర్వదించడానికి స్టేజ్ మీదకు వెళ్తాడేమో అంతే, అంతకు మించి ఇక ఎక్కడికైనా వెళ్తాడా? ఏంటో ఈ ఆడోళ్ళ అతి ప్రేమ తట్టుకోలేంరా బాబోయ్. రూమ్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత, నువ్వు ఓకే కదా, ప్రాబ్లం ఏమీ లేదు కదా, నడవగలవు కదా అని అడిగింది హిరణ్య. మేడం నేను ఓకే, ఇదిగో మీ అతి ప్రేమతోనే నాకు ఏదైనా అవుతుంది ఏమో అని భయం వేస్తుంది అని విక్రమార్క అంటుంటే గుర్రుగా చూసింది హిరణ్య.
మరి ఏంటి మేడం సూర్యతో మాట్లాడినట్టు, సూర్యకి చేసినట్లు, సూర్యలా నేను కూడా ఏదో చిన్న పిల్లవాడిని అన్నట్లుగా నాతో మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారు. మీ మనసులో ఉన్న బాధ ఏంటో నాకు అర్థమయ్యింది అనుకోండి, కానీ అని విక్రమార్క సాగదీస్తూ అంటుంటే, ఏంటి కానీ కానీ ఏంటి? నాకు నువ్వు సూర్య ఇద్దరూ వేరు వేరు కాదు, ఇద్దరూ ఒకటే. మీ ఇద్దరిలో ఎవరు లేకపోయినా నా వల్ల కాదు, నేను తట్టుకోలేను. ఇన్ని రోజులు దూరంగా ఉండి నన్ను ఏడిపించావు కదా, ఏ ఇప్పుడు దగ్గరగా ఉండి నేను ప్రేమ చూపిస్తుంటే నీకు కష్టంగా ఉందా? తట్టుకోలేకపోతున్నావా? నాకు దూరంగా ఉండాలి అనిపిస్తుందా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా అన్నది హిరణ్య. అయ్యో మేడం, మీరు అలా ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఇండియన్ టిపికల్ వైఫ్లా తయారవుతున్నారనిపిస్తుంది. ఇలా అయితే చాలా కష్టం మేడం అని అంటూ ఆమెను దగ్గరకు తీసుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి, ఓకే మీరు చెప్పినట్లుగానే వింటాను, మీ మాట కాదు అని నేను ఏమీ చెయ్యను, ఓకేనా? ఇప్పుడు మీ మనసు శాంతించిందా అని కళ్ళు ఆర్పి అన్నాడు విక్రమార్క. అవునా, చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతవరకు నా మాట వింటావో అని అతనిని తీసుకుని వచ్చి విక్రమార్క కారు కాకుండా మరో కారులో కూర్చోబెట్టి, ఓకే కదా, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అతడు కారులో కూర్చున్నందుకు పొట్ట మీద ప్రెషర్ ఏమీ పడటం లేదు కదా అని కంగారుగా అడిగింది. ఫస్ట్ టైం కాదు కాదు, ఇంతకుముందు ప్రేమ లేనప్పుడు అతడికి ఏం జరిగినా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అతడి మీద ఉన్న ప్రేమతో చిన్న దెబ్బ కూడా తన కళ్ళకి పెద్దదానిలా కనిపించటంతో భయంతో అడిగింది. I'm okay madam అని అతను నవ్వుతూ చెప్పటంతో సరే అని తను డ్రైవర్ని పిలిచి కారు ఫంక్షన్ హాల్ దగ్గరకు తీసుకుని వెళ్ళమని చెప్పి విక్రమార్క పక్కన కూర్చుంది. ఆమె పైకి అంత కోపం చూపిస్తుంది, కానీ మనసులో ఉన్న బాధ ఏంటో విక్రమార్కకి కూడా అర్థమయ్యింది. ఇప్పుడు తను ఆమెతో ఏదైనా మాట్లాడితే ఖచ్చితంగా ఆ మనసులో ఉన్న బాధ అంతా కూడా బరస్ట్ అయిపోయి బయటికి చూస్తూ ఏడిచేస్తుంది. పెళ్లిలో అదంతా కరెక్ట్ కాదు అనుకొని ఆమెతో ఏమీ మాట్లాడకుండా ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు. హిరణ్య కూడా చాలా వరకు తనని తాను కంట్రోల్ చేసుకుని నార్మల్గా ఉండటానికి ట్రై చేసింది. ఆమె మనసులో మాత్రం ఇంత జరిగినా కూడా అసలు ఏం జరిగిందో మాత్రం చెప్పటం లేదు. చిన్న దెబ్బ అంటున్నాడు, చూస్తుంటేనేమో పెద్ద కట్టు ఉంది, అంటే ఖచ్చితంగా పెద్ద దెబ్బే తగిలి ఉంటుంది. అసలు ఏం జరిగిందో ఏంటో పెళ్ళైన తర్వాత మొత్తం జరిగింది అంతా తెలుసుకోవాలి అని హిరణ్య మనసులో అనుకుంది. మరి హిరణ్య తెలుసుకోవాలి అనుకుంది, ఓకే. విక్రమార్క అడిగిన వెంటనే చెప్తాడా? చెప్పేవాడు ఇప్పుడే చెప్తాడు కదా, చూద్దాం.
9 గంటలకి అందరూ కూడా పెళ్లి మండపం దగ్గరకు చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ అఖిల, హరీష్ వాళ్ళు వచ్చేసి 20 నిమిషాలు అయ్యింది. ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు. అలేఖ్య వచ్చింది అని హరీష్ ఆమెను చూడాలి అని తాపత్రయపడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తుంటే ధరణి అతడిని ఆపి ఎక్కడికి అని అడిగింది. అది అమ్మా, అలేఖ్య వచ్చింది కదా, తనని చూడాలి అనిపిస్తుంది, ఒక్కసారి వెళ్ళి చూసి వస్తాను అని సిగ్గుపడుతూ అన్నాడు హరీష్. అవునా, చూసి వస్తావా, కానీ ఇప్పుడు కాదు అని అన్నది ధరణి. అమ్మా ప్లీజ్ అమ్మా అంటూ తల వెనక చేతిని పెట్టుకుంటే, నాకు తెలుసురా, బాగా తెలుసు, ఈ కాలం పిల్లల ఆత్రం ఎలా ఉంటుందో నాకు తెలియదా, కాస్త ఆగు ఆగు, ఇంకా టైం ఉంది అని ఆపింది ధరణి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, share, comment, subscribe, hype option ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి.